దక్షిణాచారంలో మనం పూజ చేసేప్పుడు ఇక్కడ కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నాయి. దేవతకి ఏం నివేదన చేయాలి, నివేదనగా ఏం పెట్టాలి మరి వాళ్ళు అడుగుతూ ఉంటారు భక్తులు. స్వామి మేము జపం చేసాం, నివేదన ఏం పెట్టమన్నారు? 2 పటిక బెల్లం ముక్కలు పెడితే సరిపోతుందా? పాలు నివేదన పెడితే సరిపోతుందా? ఒక పండు నివేదన చేస్తే సరిపోతుందా? ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా అడుగుతూ ఉంటారు. దీనికి సమాధానం ఏమిటి అంటే, మీరు చేసే జపాన్ని బట్టి, మీరు చేసే పూజా విధానాన్ని బట్టి ఈ నివేదన అనేది ఆధారపడి ఉంటుంది. మీరు ఎంత పెద్దగా ఈ పూజా విధానాన్ని చేస్తే అంత పెద్దగా నివేదన చేయాలి. గుర్తించండి. మీరు ఒక 1000 జపం చేశాను అన్నారనుకోండి, మీరు నివేదనకి ఏ చిన్న అరటి పండో లేకపోతే 4 పటిక బెల్లం ముక్కలు నివేదన పెట్టేస్తే సరిపోతుంది. అలా కాదండి, నేను ఒక 5000 మంత్రజపం చేశాను, కొంచెం భారీ సంఖ్యలో మంత్రజపం కనుక చేస్తే నువ్వు నివేదన కూడా భారీ సంఖ్యలోనే పెట్టాల్సి ఉంటుంది. ఇందులో ఏ అనుమానం ఉండదు, నివేదన కూడా ఎక్కువగానే పెట్టాలి. లేదండి, నేను పొద్దునుంచి సాయంత్రం దాకా భగవంతుడికి ఆ జపం పూజ ఇవన్నీ చేస్తూ ఉన్నాను, అలాంటప్పుడు చాలా గట్టిగా నివేదన చేయవలసి ఉంటుంది. గట్టిగా నివేదన అంటే రకరకాలైనటువంటి పదార్థాలు, అది కూడా ఎక్కువ మోతాదులో నువ్వు నివేదన చేయాలి. దీనికి ఉదాహరణ ఏమిటి అంటే, వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో రాత్రి 2వ గంట నుంచి మళ్ళీ రాత్రి 10వ గంట 10, 11 అయ్యేదాకా దగ్గర దగ్గర రోజుకి 20 గంటల పైగా ఏదో ఒక సేవ అనేది చేస్తూ ఉంటారు. ఈ చేసే సేవలన్నీ కూడా ఆ భగవంతుడికి మనం సమర్పించే పూజే. మరి నివేదన చూడండి, ఎప్పటికప్పుడు ఆ సేవ అయిపోగానే గంగాళాలతో ఈ ప్రసాదం పట్టుకొచ్చి నివేదన చేస్తూ ఉంటారు, భక్తులకి పనిచేస్తూ ఉంటారు. ఇదంతా కూడా దేవతకి మనం చేసే సేవని బట్టి ఈ నివేదన చేయాలి అనే విషయం తెలుస్తోంది.